World is a net, NET, no end transformation. ఈ ప్రపంచం ఒక వల, అంతులేని పరిణామాలు. Final world's net is zero. ఈ ప్రపంచం యొక్క తుద ఉండేది సున్నా. సున్నా పూర్ణం. Zero is complete, full circle. Every point can be origin, middle or end, depending on where we start. ఎట్లయితే ఒక సున్నాలో వృత్తం, దానికి తుది, మధ్య, అంతం ఉండదు. మనం ఎక్కడ మొదలు పెడితే అదే ఆది అవుతుంది. ప్రపంచం కూడా అంతే. మనకి పూర్వం ఒక సేయింగ్ ఉంది, పెద్ద విషయం అనుకోండి అది. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణస్య పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని. అంటే అది పూర్ణం అంటే ఈ విశ్వం అన్నట్టు నిండుది, పూర్తి. దానిలోంచి మళ్ళీ పూర్తిదే వస్తుంది. ఆ పూర్తితనాన్ని పూర్తి దానిలోంచి తీసేసినా కూడా మిగిలేది పూర్తి అన్నట్టే. అంటే దీని మీనింగ్ ఎట్లా వస్తుందంటే, Isha Upanishad, this from Isha Upanishad, it states this whole world or the divine is infinite and the created world is also infinite. Even when the finite world is manifested from the infinite, the infinite remains unchanged or complete. <laughs> High philosophy, పెద్ద వేదాంతం.